Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మదా ఏశాల. నేను రాసిన ఈ రొమాంటిక్ హార్ట్ టచింగ్ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 30. తన రెండు చేతుల నడుమ ఆమె ముఖం పట్టుకొని తన పెదాలను ఆమె పెదాల దగ్గరికి చేర్చాడు. ఆమె కళ్ళు గట్టిగా మూసేసి ఊపిరి బిగపట్టింది. తను ఇక లిప్ లాక్ చేస్తాడేమో అనుకుంది. కానీ అతడు ఆ పని చెయ్యలేదు. ఆమెను వదిలి రెండు అడుగులు వెనక్కి వేశాడు. ఆమె కళ్ళు తెరిచి విస్మయంతో అతన్ని చూసింది. అతడు సెల్ ఫోన్ చేతిలోకి తీసుకొని గదిలో నుండి బయటికి వెళ్తూ కనిపించాడు. గుమ్మం వరకు వెళ్ళిన అతడు వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. అతన్నే చూస్తూ ఉన్న ఆమె చూపులు అతని చూపుల్లో చిక్కుకున్నాయి. ఆమె కళ్ళల్లో బోలెడంత ప్రేమ కనిపిస్తుంటే అతని కళ్ళల్లో మాత్రం ఇంతవరకు వాళ్ళ మధ్య ఏమీ జరగని వాటిలా నార్మల్గా ఉన్నాయి. అతడు కనుసైగతో మంచం పైన ఉన్న ప్యాకెట్ని చూపించాడు. అతని మీదనే తన చూపులు నిలిపిన ఆమె అతడు చూపించిన వైపు తన చూపులు సారించింది. కానీ ఆమెకేమీ అర్థం కాలేదు. ఏంటని కళ్ళతో క్వశ్చన్ చేసింది. దీని మందబుద్ధి తగలయ్యా మనసులో తిట్టుకున్న అతడు అది నీకోసమే ఈసారి చేత్తో సైగ చేసి చెప్పాడు. ఆమె ప్యాకెట్ వైపు చూసి అలాగేనని తల ఆడించింది. ఇంతలో అతని చేతిలోని సెల్ వైబ్రేట్ అయింది. అతడు డిస్ప్లే చూసి కాల్ లిఫ్ట్ చెయ్యకుండానే బయటికి వెళ్ళాడు. ఆ కాల్ అతని స్నేహితుని దగ్గర నుండి వచ్చింది కావడంతో తర్వాత కాల్ బ్యాక్ చేస్తాను అనుకున్నాడు. మేఘ్ వెళ్ళగానే గది తలుపులు ముందటికి వేసి గడియపెట్టింది. ఒంటిమీద బట్టలు తడిసి ఉండడంతో ఆమెకు వెన్నులో నుంచి వణుకు పుట్టింది. మంచం మీద ఉంచిన ప్యాకెట్లో ఏముంది? అది నాకోసమే అన్నారు. ఏమై ఉంటుంది? చూడాలి అన్న కుతూహలం ఆమెలో కలిగింది. ఇంకాసేపు ఇలాగే తడిసిన బట్టలతో ఉంటే ఆయన చెప్పినట్టుగా నేను జబ్బు పడతాను. ప్యాకెట్ దేముంది, స్నానం చేసి వచ్చిన తర్వాత చూసినా చూడొచ్చు అనుకుని బాత్రూంకి వెళ్ళింది ఉర్వి. మేఘ్ గదిలో నుండి తిన్నగా ఇంటి ముందున్న లాన్కి వచ్చాడు. లాన్కి కాస్త దూరంగా ఎడమవైపు భోగిమంటలు వేయడానికి అన్నీ సిద్ధం చేసి ఉంచాడు గోపాల్. దాన్ని చూసి అటువైపు అడుగులు వేశాడు మేఘ్. ఇంతలో అతని చేతిలోని సెల్ రింగ్ అయింది. అది వీడియో కాల్. అతను లిఫ్ట్ చేసి హలో అమ్మా చిరునవ్వుతో తల్లిని పలకరించాడు. మేఘ్ ఎలా ఉన్నావురా? నేను లేనని నువ్వు మార్నింగ్ లేచి భోగి స్నానం చేయడం మానేయలేదు కదా? చిరుకోపంతో అడిగింది అనామిక. వీడియో కాల్లో నన్ను చూస్తున్నావు కదా అమ్మా, మళ్ళీ అడుగుతావేంటి? నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? భోగి స్నానం చేసినట్టా చెయ్యనట్టా? విసుగ్గా అన్న అతడు ఇంకా తడితడిగా ఉన్న వెంట్రుకలు అతని నుదుటిపై పరుచుకొని ఇబ్బంది పెడుతుంటే వాటిని ఎడమచేత్తో వెనకకి తోశాడు. దాంతో అతని విశాలమైన నుదురు బహిర్గతమైంది. నేను లేదు కదా, అందుకని నువ్వు స్కిప్ చేశావేమో అనుకున్నాను మేఘ్ ఉడుక్కోవడం చూసి చిరునవ్వు నవ్వింది ఆమె.
నువ్విక్కడ లేకుంటే ఏంటి? నువ్వు చేసే పనిని మరొకరి అప్పగించావు కదా! నేను వద్దంటే మాత్రం తను ఊరుకుంటుందా? హాయిగా నిద్రపోతున్న నన్ను పొద్దున్నే లేపి ఇదిగో ఇలా తయారు చేసింది చూడు అని తన ఎడమచేత్తో ఫోన్ పట్టుకుని తన దేహం వైపు చూపించాడు. అబ్బా భలే ముద్దొస్తున్నావురా! పండగపూట నువ్వెలా ఉండాలని నేను అనుకున్నానో ఇప్పుడు నువ్వు అలాగే రెడీ అయ్యావు కదా! ఇంకెందుకు కోపం? ట్రెడిషనల్ డ్రెస్లో ఉన్న కొడుకుని చూసి మురిసిపోయింది అనామిక. పో అమ్మా నువ్వెప్పుడూ ఇంతే అని తన తల్లి మీద చిరుకోపం చూపించిన అతడు, అయినా అమ్మా నా గురించి నీకు తెలుసు కదా ఇలాంటివన్నీ నాకిష్టముండదని. ఎందుకు నన్ను ప్రతి సంవత్సరం ఇబ్బంది పెడతావ్? ముఖం చిన్నబుచ్చుకున్నాడు. మన ఆచార సాంప్రదాయాలు మనం కాకుంటే ఇంకెవరు పాటిస్తారు చెప్పు? ఇప్పుడు నువ్వు పాటిస్తేనే రేపొద్దున నీ పిల్లలు పాటిస్తారు మెత్తగా మందలించింది ఆమె. అమ్మా అని ఆమెను గుర్రుగా చూసిన అతడు. అలాంటి మాటలు అన్నీ నాకు చెప్పకు చిరాగ్గా ఉంటుంది. నువ్విక్కడ ఉన్నప్పుడు అంటే సరే. ఎలాగో అడ్జస్ట్ అయ్యేవాడిని. చివరికి నువ్వు ఫారిన్లో ఉండి కూడా నా చేత నాకు ఇష్టంలేని పనులు చేయించావు చూడు. అందుకు నాకు నీ మీద చాలా కోపంగా ఉంది చిన్నపిల్లాడిలా తల్లి మీద అలిగి బుంగమూతి పెట్టాడు మేఘ్. అనామిక మేఘ్ ముఖాన్ని చూసి కిలకిలా నవ్వింది. ఎందుకు నవ్వుతావ్? అతడు ఉక్రోషపడ్డాడు. నవ్వక ఏం చెయ్యమంటావ్? నువ్వు నీ అవతారమూను దీర్ఘం తీసింది ఆమె. కదా! అందుకే నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవడానికి ఇష్టపడను పెదవి విరుపుతో అన్నాడు. అయ్యో మేఘ్ నువ్వు అపార్థం చేసుకున్నావ్. నేను అన్నది డ్రెస్ గురించి కాదు. నువ్వు పెట్టిన బుంగమూతి గురించి. చిన్నప్పుడు అంటే బుగ్గలు నిండుగా ఉండి బుంగమూతి పెడితే ముద్దుగా అనిపించేది. ఇప్పుడు పెద్దవాడివయ్యావు కదా! అలా పెట్టేసరికి నాకేదో గుర్తుకు వచ్చి నవ్వాను అని మళ్ళీ నవ్వింది ఆమె. ఏం గుర్తుకు వచ్చిందేంటి? చిరుకోపం కళ్ళతో చూపిస్తూ అనుమానంతో అడిగాడు. ఎందుకులే నేను చెప్తే నీకు ఉక్రోషం వస్తుంది ఈసారి ఆమె నవ్వుని లోపలే దాచింది. ఇంకా ఆ మాటను సాగదీయడం ఇష్టంలేక పండగ పనులు ఎంతవరకు వచ్చాయ్? అంది. ఇదిగో ఇలా భోగిమంట వేసే వరకు అని తన అయిష్టతను మాటల్లో పలికిస్తూ వీడియో కాల్లో భోగిమంటల కోసం ఏర్పాటు చేసిన ఏర్పాట్లను చూపించాడు. వాటిని చూసి ఆమె తృప్తిగా నిట్టూర్చింది. ఉర్వి ఎక్కడ? ఆమె కనిపించకపోయేసరికి అనుమానపడింది అనామిక. తను గదిలో ఉంది. ఇప్పుడు వచ్చేస్తుంది అన్నాడు మేఘ్. ఇంకాసేపు మాట్లాడాలి అనుకున్న అనామికకు తన మనవరాలు లిప్సిక ఏడుపు వినిపించింది. ఆమె పాప పడుకొని ఉన్న గదివైపు చూసి. మేఘ్ పాప ఎందుకో ఏడుస్తోంది. నేను వెళ్ళి చూస్తాను. కుదిరితే సాయంకాలం మళ్ళీ కాల్ చేసి తీరుబడిగా మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసింది ఆమె. ఉర్వి ఉదయమే స్నానం చేసినా తడిసిన బట్టలతో పాటు ఒళ్ళు కూడా తడిసిపోయి ఇరిటేటింగ్గా ఉండడంతో మరోసారి స్నానం చేసి ఒళ్ళు తుడుచుకొని వాష్ రూమ్ లో నుండి గదిలోకి వచ్చింది.
భోగిమంటలు వేసేటప్పుడు కొత్త బట్టలు ధరించమని అత్తయ్య చెప్పింది. ఇప్పుడు నా దగ్గర కొత్తవి లేవు. ఉన్న ఒక్క కొత్త చీర ఇందాకే కట్టుకున్నాను. అది కాస్తా ఈయన చేసిన చిలిపి పనికి తడిసిపోయింది. ఇప్పుడెలా అని ఆలోచిస్తున్న ఉర్వికి మంచం మీద ఉన్న ప్యాకెట్ ఊరిస్తూ కనిపించింది. ఇందాక మేఘ్ అది నాకోసమే అని చెప్పాడు. అందులో ఏముంది అని ఆలోచిస్తూ ప్యాకెట్ ఓపెన్ చేసి చూసి వావ్ అంది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మనసు ఆనందంతో చిందులు వేసింది. నా మీద కోపంగా ఉన్నట్టు కనిపిస్తారు కానీ అదంతా పైపైనే అన్నమాట. లోపల మాత్రం నేనంటే ఎంతో కొంత ప్రేమ ఉంది. అందుకే నా ఇష్టాయిష్టాలేమిటో, నా అభిరుచులేమిటో నేను చెప్పకుండానే ఆయనకు తెలిసిపోతుంది. అందుకే నాకిష్టమైన చిలకపచ్చ రంగు చీరను తెచ్చారు అనుకుంది. ఆ చీరను చేతిలోకి తీసుకుని మురిపెంగా చూసి కట్టుకుంది. ఆ తర్వాత రెడీ అయి గదిలో నుండి లాన్ దగ్గరికి వచ్చింది. ఆమె అలా వయ్యారంగా నడిచి వస్తుంటే సంక్రాంతి శోభ అంతా ఆమె పొందికగా కట్టుకున్న చిలకపచ్చ చీరలోనూ, ఆమె విశాలమైన కళ్ళల్లోనూ ఉంది అనిపించింది మేఘ్కి. కనురెప్ప వాల్చడం మరిచి ఆమెను అలానే చూస్తూ ఉన్నాడు మేఘ్. ఆమె అతని చూపులకు బిడియపడి చిరునవ్వు నవ్వింది. ఆ ఉషోదయపు వేళ ఆమె నవ్వులు పొగమంచులో రాలిన ముత్యాల్లా అనిపించాయి. అవి పట్టడానికి దోసిలి చాలదేమో అనుకున్నాడు మేఘ్. చూపు తిప్పితే సుందర స్వప్నం కళ్ళముందు కరిగిపోతుందేమో అనిపించి పరిసరాలను మర్చి సూటిగా ఆమెను చూస్తూ ఉన్నాడు. అతని చూపులు ఆమెకు గుచ్చుకుంటుంటే ఇబ్బందిపడ్డ ఆమె ఏంటి అలా చూస్తున్నారు? ఈ చీరలో బాగోలేనా? వచ్చి అతని పక్కన నిలబడింది. తను తలని అడ్డదిడ్డంగా తిప్పేసి ఆమె అందానికి సమ్మోహితుడైన అతడు గుటక వేశాడు. నథింగ్ అంటూ తన చూపులు మరల్చాడు. ఇంతలో లక్ష్మమ్మ అమ్మాయిగారు ముందు పూజ చెయ్యండి అంది. తల ఆడించి భోగిమంటల కోసం ఏర్పాట్లు చేసిన కట్టెలపై పసుపు, కుంకుమ చల్లి పువ్వులు పెట్టింది ఉర్వి. పిడకలపై కర్పూరం బిళ్ళలు ఉంచి దానితో నిప్పు రాజేయమని మేఘ్కి ఇచ్చింది సంపంగి. అతను ఆ కర్పూరాన్ని వెలిగించి ఆ పిడకలతో భోగిమంట వేశాడు. అది చిటపటలాడుతూ చిన్నగా రాజుకొని వీస్తున్న గాలితో పోటీ పడుతూ పైకి ఎగిసింది, చలిపులిని తరమడానికి అన్నట్టుగా. ఉదయం నుండి చలితో గజగజ వణుకుతూ పనులు చేస్తున్న వాళ్ళు కాసేపు అక్కడ నిలబడి చలిమంట కాచుకున్నారు. ఆ వెచ్చదనం వాళ్ళకెంతో హాయినిచ్చింది. ఆ తర్వాత ఉర్వి చేత పొంగలి వండించింది లక్ష్మమ్మ. ఆ పొంగల్ని దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని చిన్న బౌల్లో వేసుకుని మేఘ్ దగ్గరికి వచ్చింది ఉర్వి.
ఏమండీ ప్రసాదం అని అతనికి ఇచ్చింది. అబ్బా పొద్దు పొద్దున్నే స్వీట్ తినాలా అని ముఖం వికారంగా పెట్టాడు మేఘ్. ప్లీజ్ క్యూట్ గా అడిగింది. తప్పదా? సాడ్ గా ముఖం పెట్టాడు. ప్లీజ్ కొద్దిగా నాకోసం మరింత ముద్దుగా హస్కీ వాయిస్తో అన్నది. అతడు భారంగా గాలి తీసుకుని వదిలాడు. మహా మొండిదానివి నువ్వు అనేసి రెండు స్పూన్లు తిని మిగతాది నువ్వు తిను నా వల్ల కాదు అని స్వీట్ బౌల్ని ఆమె చేతిలో పెట్టాడు. నాకు కొద్దిగా పని ఉంది. నేను లంచ్ టైంకి వస్తాను అని చెప్పి కార్ కీస్ తీసుకుని వెళ్ళాడు. ఈలోపు పండగ కోసమని పిండి వంటలు చేసి మేఘ్ ఎప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ కూర్చుంది ఉర్వి. మేఘ్ అన్నట్టుగానే అతను లంచ్ టైంకి వచ్చి భోజనానికి కూర్చున్నాడు. ఉర్వి వడ్డించి ఏమీ మాట్లాడకుండా మౌనంగా భోంచేస్తున్న అతన్ని చూసి వంటలు ఎలా ఉన్నాయండి? బాగున్నాయా? నేను మొదటిసారిగా చేశాను. అతని సమాధానం కోసం చూసింది. పర్వాలేదు అన్నట్టు తల ఊపాడు తప్ప బాగున్నాయని మెచ్చుకోలేదు. ఇష్టంగా తింటున్న అతను మెచ్చుకుంటాడని ఆశపడి ఆమెకు నిరాశ ఎదురైంది. భోజనం అయ్యాక చెయ్యి కడుక్కుంటూ నేను కైట్ ఫెస్టివల్కి వెళ్తున్నాను. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు రావొచ్చు అన్నాడు. అంతేకాని నీకు కైట్ ఫెస్టివల్ చూపిస్తాను నాతో రా అనలేదు. ఆ మాత్రం దానికే ఆమె సంబరపడిపోయింది. నేనూ వస్తాను 5 మినిట్స్ వెయిట్ చేయండి అంది. అతనితో వెళ్ళాలి, టైం స్పెండ్ చేయాలి అనుకున్న ఆమె ఆతృతతో గబగబా నాలుగు ముద్దలు తిని పదండి వెళ్దాం ఉత్సాహం చూపించింది. అతడు ఆమెను ఓరగా చూసి వంకరగా నవ్వుకున్నాడు. ఇదంతా పట్టించుకునే స్థితిలో లేదు ఉర్వి. ఉదయం అతడు ఆమెతో చనువుగా ప్రవర్తించడం ఒకటైతే ఆమె కోసం కొత్త చీర తేవడం మరొకటి. ఇదంతా చూసి మా ఆయనకు నా మీద బోలెడంత ప్రేమ పుట్టింది అనుకుంది పిచ్చి ఉర్వి. అది ఆమె మీద ఆ తరుణంలో ఒక మగవానిలా ఆయనకు పుట్టిన కోరిక అనుకోలేదు. అదంతా తన మీద అతనికి ఉన్న ప్రేమ అనుకుంది. అందుకే హ్యాపీగా తన భర్త వెంట బయలుదేరింది. కారులో బయలుదేరిన వాళ్ళకి మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్ పడి కారు నడిరోడ్డులో ఆగింది. అంతవరకు నిశితంగా రోడ్డుని చూసి డ్రైవింగ్ చేస్తున్న అతడు ఓరకంట ఆమెను చూశాడు. ఆమె అందానికి మరోసారి ఫ్లాట్ అయి అమ్మా అమ్మా అని మనసులోనే గుండె బాదుకున్నాడు. ఇది ఉదయం నుండి తడిపొడి అందాలతో నన్ను ఎంత టెంప్ట్ చేసింది. కాస్తుంటే దీని మాయలో పడి ఈరోజు దీన్ని దగ్గరికి తీసుకునేవాడిని. నా శీలాన్ని పోగొట్టుకునేవాడిని. అలా జరిగి ఉంటే? తనను తాను ప్రశ్నించుకున్న అతడు ఇది ఏ ఉద్దేశంతో నన్ను బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేసుకుందో దాని ఉద్దేశం నెరవేరేది. అలా కాకుండా ఉండడానికి నన్ను నేను ఎంతలా కంట్రోల్ చేసుకున్నానో దీనికేం తెలుసు అనుకుని కోపంతో పళ్ళు నూరుకున్నాడు. ఇంతలో రెడ్ సిగ్నల్ పోయి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. తన చూపు తిప్పుకొని కారును ముందుకు తోలాడు. ఆమె మనసునిండా అతనిపై ప్రేమ ఉంది. కానీ అతని మనసులో ప్రేమ, పగ రెండూ ఉన్నాయి. అవి సందర్భానుసారంగా బయట పడుతూ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి.
దాంతో అతడు ఏ భావాన్ని ఆమె మీద స్పష్టంగా చూపించలేకపోతున్నాడు. ఇది ఇలా ఎంతకాలం సాగుతుందో తెలియదు. అతడు తరాజులో ఎటువైపుకు మొగ్గు చూపుతాడో అతనికి కూడా తెలియదు. కథ కొనసాగుతుంది. హాయ్ వీవర్స్, ఈ స్టోరీతో పాటు నేను కొత్తగా అప్లోడ్ చేస్తున్న తడియారని బంధం అనుబంధం స్టోరీని కూడా వినేసేయండి. మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీని ముందుగా చదవాలి అనుకుంటే నా ఛానల్కి.